రైతు సోదరులందరికీ నమస్కారం. నేను మీ గోపిరెడ్డి. మీరు చూస్తున్నారు Raiythu Nestham Telugu YouTube channel. ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన ఛానల్ కొత్తగా వీక్షిస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరు దయచేసి మనసారా నా కోసం సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనసారా కోరుకుంటున్నాను. సో ఈ రోజు నేను చెప్పబోయే టాపిక్ వచ్చేసరికి పురుగు, పురుగుకు సంబంధించినటువంటి టాపిక్. ఇది ఏ పంటకి సంబంధించి స్పెసిఫై సంబంధించింది కాదు. ఓవరాల్ గా ప్రతి ఒక్క పంటలో ఆశించేదే పురుగు అనేది. సో పచ్చ పురుగు కావచ్చు, శనగ పచ్చ పురుగు కావచ్చు, పొగాకు లద్దె పురుగు కావచ్చు. సో ఈ పురుగు అనే దాన్ని అంతమొందించడానికి మార్కెట్ లో ఎన్నో రకాల మందులు ప్రతి సంవత్సరం కొత్త మందులు వస్తూనే ఉన్నాయి. కానీ పురుగు మందుల వాంటింగ్ అనేది పెరుగుతా ఉందే తప్ప తగ్గడం లేదు. సో పురుగుకు సంబంధించి రకరకాల మందులు అనేది రిలీజ్ అవుతా ఉన్నాయి. బేసిక్ గా మనం పురుగుకు సంబంధించి చూసుకున్నట్లయితే మేజర్ గా ఎమామెక్టిన్ బెంజోయేట్, ఎమామెక్టిన్ బెంజోయేట్ అంటే ప్రొక్లేమ్ అంటారు. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఎక్కడ దాకో వచ్చినది టెక్నాలజీ. అది ఎక్కడ దాకా వచ్చిందంటే దగ్గర దగ్గర బ్రొఫన్లిడే ఎక్స్పోనస్ దాకా వచ్చినది టెక్నాలజీ. రకరకాల పురుగు మందులు అనేది రిలీజ్ అవుతున్నాయి, రిలీజ్ అవుతున్నాయి, వాడుతా ఉన్నాము, పురుగు పోతుంది, రెగ్యులర్ గా అంతంత మాత్రం కంట్రోల్ అవుతుంది, మళ్ళీ వస్తుంది, కంట్రోల్ అవుతుంది, మళ్ళీ వస్తుంది. సో రకరకాల పురుగు మందులు అనేది మనం వాడుతా ఉన్నాము. ఈ రోజు వీడియోలో డిస్క్రిప్షన్ లో కొత్తగా నేను చెప్పదలుచుకున్న కాన్సెప్ట్ ఏంటంటే పురుగుకు సంబంధించి ఒక కొత్త టెక్నాలజీ, అంటే నాకు కొంచెం కొత్తగా అనిపించినది, మీ అందరికీ నచ్చినట్లయితే ఈ టెక్నాలజీని వాడుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. సో అదేంటంటే కొత్త రకమైన టెక్నాలజీ స్టార్టింగ్ లో నేను ఇంట్రొడ్యూస్ చేస్తున్నాను. ఈ ప్రొడక్ట్ పేరు వచ్చేసరికి మీరు చూస్తున్నారుగా డోజర్. ఏదంటే మన బుల్డోజర్ ఉన్నట్టు డోజర్, నెట్టుకొని పోయిద్ది అన్నట్టు. సో ఈ ప్రొడక్ట్ వచ్చేసరికి దీని యొక్క స్పెషాలిటీ ఏంటంటే రెండు వందల యాభై ఎంఎల్ ఇందులో లిక్విడ్ ఉంటుంది. దానితో పాటు రెండు వందల యాభై ఎంఎల్ అంటే రెండు వందల యాభై గ్రాముల పొడి ప్యాకెట్ ఉంటుంది. సో రెండు రకాలు ఉంటాయి ఇందులో. అయితే దీంట్లో ఉన్న స్పెషాలిటీ చూసుకున్నట్లయితే ఈ రెండు వందల యాభై గ్రాముల పొడి ప్యాకెట్ ఏదైతే ఉందో ఆ పొడి ప్యాకెట్ అనేది పన్నెండు గంటల ముందు, అంటే ఈరోజు సాయంత్రం పూట నానబెడితే పన్నెండు గంటల ముందు నానబెడితే మినిమం పన్నెండు గంటలు నీళ్ళల్లో నానిన తర్వాత దాని యొక్క ఎఫెక్టివిటీ అనేది స్టార్ట్ అవుతా ఉంది. సో ఈరోజు సాయంత్రం నానబెట్టుకున్నట్లయితే రేపొద్దున స్ప్రే చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఈ పొడి ప్యాకెట్ నానబెట్టుకొని మిగతా లిక్విడ్ ఏదైతే రెండు వందల యాభై ఎంఎల్ ఉందో దానిని కలిపి ఈ ద్రావకంలో స్ప్రే చేయటం వల్ల పురుగు అనేది వన్ నాట్ టెన్ అంటే నూట పది నుంచి రెండు వందల పర్సంటేజ్ పక్కాగా పురుగు అనేది సమర్థవంతంగా కంట్రోల్ అవుతుంది. ఇందులో ఉన్న కొత్త టెక్నాలజీ ఏంటంటే ఆ పన్నెండు గంటల నీళ్ళలో నానబెట్టడం ఇందులో ఉన్న కొత్త టెక్నాలజీ. సో ఎవరైతే ఈ టెక్నాలజీని వాడదలుచుకుంటున్నారో ప్రతి ఒక్కరు ఈ టెక్నాలజీని వాడుకోవచ్చు. ఇది రెండు వందల యాభై ఎంఎల్ లిక్విడ్ ప్లస్ యాభై గ్రాముల పొడి. ఇది వచ్చేసరికి వెయ్యి రూపాయలు ఉంటుంది. మళ్ళీ అంటే ఏ ఎంఎన్సీ కంపెనీకి తీసిపోదు అన్నట్టు ధీటుగా వెయ్యి రూపాయలు ఖరీదు ఉంటుంది. ఖరీదు తగ్గట్టే దీని యొక్క పనితనం ఉంటుంది. మేజర్గా చాలా మంది ఒక క్రూషియల్ క్రాప్స్ ఉంటాయి. అవి వచ్చేసరికి చిక్కుళ్ళు కావచ్చు, దాంతోపాటు వంగ కావచ్చు, బెండ కావచ్చు. ఇటువంటి క్రూషియల్ క్రాప్స్లో ఏంటంటే పురుగుని కంట్రోల్ చేయడం అనేది చాలా టఫెస్ట్ టాస్క్. సో అటువంటి దాంట్లో కూడా ఇది అనేది సమర్థవంతంగా అవుట్పుట్ ఇచ్చింది కాబట్టి ఈ టెక్నాలజీని వాడుకోవచ్చు. అంటే ఎవరైతే ఏవైతే ఎంఎన్సీ మందులు బ్రొఫలిడే టెక్నికల్ కానించి ఎమామెక్టిన్ బెంజోయేట్ కానించి, ప్రొఫెనోఫస్ కానించి, సైపర్మెథిన్ కానించి, లాంబ్డా కరాటే కానీ, దాంతోపాటు డైమిథోయేట్ కావచ్చు, దాంతోపాటు ఇండోక్సాకార్బ్ కావచ్చు, దాంతోపాటు నవలోరాన్ టెక్నికల్ కావచ్చు, ఈ రకరకాల టెక్నికల్స్ అన్ని వాడి ఎవరైతే ఇసిగెత్తిపోయి ఉన్నారో పురుగుకు సంబంధించి వాళ్ళు ఇది మంచిగా ఉపయోగపడుతుందని వాళ్ళందరికీ విజ్ఞప్తి కొరకు ఈ ప్రొడక్ట్ ఇంట్రడక్షన్ కొరకు ఈ వీడియో అనేది చెప్పడం జరిగింది. సో జనరల్ గా మన పురుగు మందుల ప్రపంచం చూసుకున్నట్టయితే ఏదైతే మన ఎమామెక్టిన్ బెంజోయేట్ ఉందో అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఎమామెక్టిన్ బెంజోయేట్ కావచ్చు, రోగారు కావచ్చు, క్లోరాంట్రనిలిప్రోల్ కొరాజెన్ ఒక ఏలు ఏలింది మార్కెట్ ని, అది కావచ్చు, కరాటే లాంబ్డా సైలోత్రిన్ ఇప్పుడు కూడా వాడుతా ఉన్నారు. దాంతోపాటు ఇండోక్సాకార్బ్, కింగ్ డాగ్స్, ఇది వచ్చేసరికి మన వరి పంటలో విపరీతమైన వాడకం అనేది ఉంటుంది. దాంతోపాటు మన ఎక్స్పోనస్ ఎక్స్పోన్స్ చూసుకుంటే ప్రతి ఒక్క క్రాప్ లో దీని వాడకం ఉన్నది. దాంతోపాటు మన రాకెట్ చూసుకున్నట్లయితే గులాబీ రంగు పురుగును అంతమొందించడానికి. సో ఇలాగా అంటే ఈ కొన్ని ప్రొడక్ట్లు మాత్రం నాకు అందుబాటులో ఉండబట్టి ఇంతవరకు డిస్ప్లే పెట్టాను. సో మార్కెట్ లో రకరకాల ప్రొడక్ట్లు అందుబాటులో ఉన్నాయి. అది ఒక క్రాప్ బేసిస్ అని కాకుండా పత్తి కాంచి మొదలు పెడితే పత్తి, కంది, వరి, మినుము, శనగ, దాంతోపాటు ఏదైతే దానిమ్మ, బత్తాయి, బొప్పాయి, అదేవిధంగా అరటి, దాంతోపాటు చెరుకు కావచ్చు. అదేవిధంగా మన కూరగాయ పంటలు తీసుకున్నట్లయితే సొరకాయ, బెండకాయ, బీరకాయ, దొండకాయ, దోసకాయ, చిక్కుడుకాయ, ఇలా ప్రతి ఒక్క క్రాప్లో ఉండే మేజర్ సమస్య వచ్చేసరికి పురుగు. సో ఈ పురుగు సమస్య అనేది ఎప్పుడు మనల్ని వెంటాడుతూనే ఉంటుంది. ఆ సమస్యకు సంబంధించి రకరకాల మందులు, హై రేంజ్ టెక్నికల్స్ ని, అది బెనివియా కావచ్చు, డెలిగేట్ కావచ్చు, ట్రేసర్ కావచ్చు, దాంతోపాటు కొరాజెన్ కావచ్చు, రకరకాల టెక్నికల్స్ మనం వాడుతా ఉన్నాము. అప్గ్రేడెడ్ జనరేషన్ వచ్చిన అయితే మన కొట్టేవా కంపెనీకి సంబంధించి ఎంగేజ్ అనే ప్రొడక్ట్ రావడం జరిగింది. డెలిగేట్ ప్లస్ పురుగు మందు కొత్త రకాల టెక్నాలజీ కాంబినేషన్ లో రావడం జరిగింది. దానితో పాటు మన అదామా కంపెనీ తీసుకున్నట్లయితే ట్రాసిడ్ ఉండడం జరిగింది. ఏది మన ప్లితోరా తర్వాత ప్లితోరా బ్యారాజైడ్ తర్వాత ట్రాసిడ్ అనే మందు కూడా ఉంది. దాంతో పాటు మనం గోద్రేజ్ కంపెనీ తీసుకున్నట్లయితే ఫ్లుక్సామెటామైడ్ టెక్నికల్ అదొకటి మంచిగా గ్రాసియా బ్రాండెడ్ గా ఉంది. దానితో పాటు మనం ఏదైతే సింజెంటా కంపెనీ తీసుకున్నట్లయితే సింజెంటాలో చాలా రకాల పురుగుకు సంబంధించిన ప్రొడక్ట్లు ఉన్నాయి. ప్లెసివా ఒకటి మేజర్ గా ప్లెసివా, ఈ కరాటే ఇవన్నీ సింజెంటాకు సంబంధించి ఇంకా కొత్త రకాల టెక్నాలజీ మందులు కూడా వస్తున్నాయి. త్వరలో దానికి సంబంధించి కూడా నేను వీడియో చెప్తాను ఖచ్చితంగా. అదేవిధంగా మన బేయర్ కంపెనీ తీసుకున్నట్లయితే వయాగో టెట్రా నీలిప్రోల్ అంటే కొరాజన్ ఏదైతే క్లోరాంటర్ నీలిప్రోల్ ఉందో దాని నుంచి అప్గ్రేడెడ్ జనరేషన్ కెమిస్ట్రీకి సంబంధించి తీసినటువంటి మందు టెట్రా నీలిప్రోల్ అనే టెక్నికల్ తో అది కూడా పురుగు మందే, దానికి సంబంధించి కూడా ఉన్నది. సో ఇలాగ రకరకాల మార్కెట్ లో రకరకాల పురుగు మందులు ఉన్నాయి. సో వాటన్నిటితో ఏ రైతు అయితే విసుగెత్తిపోయి హే పోవటం లేదురా, అసలు ఏం వర్కౌట్ అవ్వట్లేదు, కంట్రోల్ అవ్వట్లేదు, మన వంగ తోటలు కానీ చిక్కుడుకాయ తోటలు కానీ కంట్రోల్ చేయాలి అనుకున్న వాళ్ళకి ఈ కొత్త రకాల టెక్నాలజీ ఏదైతే ఈ కొత్త టెక్నాలజీ మన డోజర్ అన్నామో ఇది వచ్చేసరికి దీని యొక్క డిస్క్రిప్షన్ చూసుకున్నట్లయితే ఈ డోజర్ అనేది వచ్చేసరికి Sahara agri products private limited అనే కంపెనీ తయారు చేసింది. ఈ ప్రొడక్ట్ వచ్చేసరికి రెండు వందల యాభై ఎంఎల్ పొడి ప్లస్ రెండు వందల యాభై ఎంఎల్ లిక్విడ్. పొడిని అయితే పన్నెండు గంటల ముందుగా నానబెట్టుకొని ఆ ద్రావకంలో లిక్విడ్ కలుపుకొని స్ప్రే చేసుకున్నట్లయితే పొద్దున పొద్దున అవర్స్ కావచ్చు, లేదంటే సాయంత్రం అవర్స్ కావచ్చు, ఈ దీన్ని స్ప్రే చేసుకోవడం వల్ల పురుగును అనేది ఖచ్చితంగా అంతమొందియొచ్చు. లాంగ్ టర్మ్ డ్యూరేషన్ అంటే ఎక్కువ టైం కూడా ఇది పురుగును ఆపుతుంది. సో దీనివల్ల ఖచ్చితంగా రైతుకు ఉపయోగం ఉంటుంది అనే టాపిక్ విషయంలో నేను ఈ ప్రొడక్ట్ గురించి చెప్పడం జరుగుతూ ఉన్నది. ఈ వీడియో వచ్చేసరికి కంప్లీట్ పురుగు మందులకు సంబంధించింది. సో ప్రతి ఒక్క రైతు పురుగు మందులకు సంబంధించి కొత్త కొత్త టెక్నాలజీ ఏదైతే ఉందో దాన్ని ప్రతి ఒక్కళ్ళు వినియోగించుకొని అధిక దిగుబడులు ఖచ్చితంగా సాధించాలి, సాధిస్తారని కూడా నేను మనసారా కోరుకుంటున్నాను. సో ఇప్పటి వరకు నేను చెప్పిన కంటెంట్ సమాచారం ఏదైతే ఉందో అది మీ అందరికీ నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, నచ్చకపోతే మటుకు ఒక డిస్లైక్ కొట్టండి. దానితో పాటు పురుగు మందులకు సంబంధించి నేను చెప్పిన మందులు కాకుండా ఇంకేమన్నా మిస్ అయిన మందులు ఏమన్నా ఉంటే మటుకు కామెంట్ రూపంలో తెలియజేయండి ప్రతి ఒక్కళ్ళు. ఎందుకంటే కామెంట్లు ఇవన్నీ ప్రతి ఒక్క ఈ వీడియో చూసే రైతు సోదరులు కావచ్చు, ఇతర రైతు సోదరులు కావచ్చు చూస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా మంచి ఇన్ఫర్మేటివ్ గా ఉంటుంది. సో కొంచెం క్రేజీగా కూడా ఉండాలి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కామెంట్ రూపంలో ఏవైతే నేను మిస్ చేసిన పురుగు మందులు ఉన్నాయో వాటన్నింటినీ తెలియజేయండి. దానితో పాటు షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఈ వీడియోని. అదేవిధంగా మీరందరూ ప్రతి ఒక్కళ్ళు ఒక మంచి మనసుతో ఈ సబ్స్క్రిప్షన్ బటన్ ఏదైతే ఉన్నదో దాన్ని ప్రెస్ చేయడం ద్వారా సబ్స్క్రైబర్స్ పెరిగి దానితో పాటు ఈ వీడియో అనేది రీచింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది యూట్యూబ్ ద్వారా. సో ప్రతి ఒక్కళ్ళు ఈ ఏదైతే సోషల్ మీడియా టెక్నాలజీ ఉందో దాన్ని ప్రతి ఒక్కళ్ళు Raiythu Nestham Telugu ఏదైతే నూతన సాంకేతికత ఉందో దాన్ని వినియోగించుకొని ప్రతి ఒక్కళ్ళు తమ యొక్క పండించే పొలాలలో అధిక దిగుబడులు సాధించాలని నా తరపు నుంచి, Raiythu Nestham Telugu ఛానల్ తరపు నుంచి మనసారా కోరుకుంటున్నాను. So thank you, thank you so much.